హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఫస్ట్లోకి ఇడ్లీ పిండి అది అయిపోయిందని చెప్పి ఇంకా ఎప్పటికప్పుడు పూరీలు అయితే చేసేసాను అనమాట. మా అభి స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా త్వర త్వరగా చేసేసి పిల్లలకి పెట్టేశాను. మా వారు డైటింగ్లో ఉన్నారు కదా, ఇంకా మా వారికి అయితే ఓట్స్ అలాగే శనగలు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేశాను. ఆ రోజు మాకు ఒక షాపు ప్రమోషన్ షూట్ ఉందనమాట. ఇక 2 గంటలకి వెళ్ళాము, అంటే 2:30 అయిపోయింది వెళ్ళేసరికి. ఇక 3:30కి అయితే ఫినిష్ చేసుకొని వచ్చేసి అభిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత 4:30 ఆ టైంకి అనమాట. ఇది అప్పుడు షూట్ చేస్తున్నాను వ్లాగ్. మళ్ళీ మా అభి వాడి బుక్స్లో ఉన్న రైమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా టీవీలో పెట్టమంటున్నాడు. ఇక ఒక్కొక్క రైము నేను టీవీలో ప్లే చేస్తుంటే మా అభి దాంతో పాటు పాడుతూ ఉన్నాడు అనమాట. చిన్నోడికేమో మేము ఏం పెట్టినా అవి నచ్చట్లేదు, ఆ రైమ్స్ అవి వాడికి అర్థం కాక.
15, 16, 17, 18, 19, 20, 01.
ఎంత మొత్తం టోటల్గా? 21.
21.
ఎస్, నెక్స్ట్ కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
10 ఇక 10 వస్తాయి, 11 ఎందుకు వస్తాయి తల్లి?
ఇక్కడ ఉన్నాయి కదా ఇంకో మళ్ళీ 14.
సరిగ్గా లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 01, 32.
01 అనకూడదు, 21 22 అనాలి.
21, 22.
ఎక్కడున్న 22 నెంబరు? ఎస్, దానికి matching. Okay, next one.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20.
21.
21, 22, 23.
ఎక్కడుంది 23 నెంబర్? Yes, correct.
ఇక్కడ. అమ్మ ఫస్ట్ చెప్పు ఇవన్నీ.
లెక్క పెట్టినామా, కౌంట్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 32, 21, 22, 23, 24, 25, 26, 27.
20. 27 ఎక్కడుంది? 27. Yes, next.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
లెక్క పెట్టు. 20 తర్వాత ఏమనాలి?
21, 22, 23, 24, 25, 26, 27, 28.
28 ఎక్కడుంది? ఎస్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. 21, 22, 23, 24, 25, 26.
ఎక్కడుంది 26?
5.
Okay, correct. Next one.
1 2 3 4 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 01 21 22 23 20 25.
25 ఎక్కడ ఉంది? ఎస్, వెరీ గుడ్ బంగారం. అయిపోయింది, చెప్పేసి ఇందాక. ఫస్ట్ 27 మ్యాచింగ్ అయిపోయింది. Okay, thank you. అవి చూసారు కదండి, ఇంకా వాడు బుక్స్ అయితే తీసుకొని నాకు నంబర్స్ అయితే కౌంట్ చేసి చూపిస్తూ ఉన్నాడు. చాలా నంబర్స్ కౌంట్ చేశాడు, బట్ వీడియోలో మరీ ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఇంకా అక్కడి వరకే పెట్టాను అనమాట. నెక్స్ట్ హోంవర్క్స్ చేసుకోమన్నాను. అవి హోంవర్క్ చేసే కూర్చో,
పెన్సిల్
ఇస్తా. సరే కూర్చో, ఇక్కడ కూర్చో.
పెన్సిల్
బాక్స్ ఎదురా బుడ్డి?
ఇంకా అది మా అన్నయ్యది.
మీ ఎమ్మెల్యేదా?
కాదు, మా అన్నయ్య బాక్స్ అది.
మీ అన్నయ్యదా? మీ అన్నయ్య ఎవరు?
చేతివి.
చైత్వి ఇచ్చాడా?
చేతి కొత్తది కొనుక్కున్నారు. అమ్మా, ఇది నాకు వచ్చి.
రాసే. హోంవర్క్స్ అయితే చక్కగా చేసేస్తాడండి. ముందు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసేయమంటాడు. యూనిఫామ్ వేసుకుంటాడు కదా, అవి తీసేసి నీట్గా పెట్టేసుకొని ఒక దగ్గర నార్మల్ డ్రెస్ వేసేసుకుంటాడనమాట. తర్వాత కూర్చొని ఇలా హోంవర్క్స్ అయితే ఫినిష్ చేసేసుకుంటాడు. వాడంతట వాడే చేసేస్తాడులేండి. మధ్య మధ్యలో డౌట్ ఉంటే నన్ను అడుగుతూ ఉంటాడు. ఇంతకీ మా చిన్నోడు మాటలు ఎక్కడ వినిపించట్లేదేంటి అనుకుంటున్నారా? మా చిన్నోడేమో ఇందాక వాడికి టీవీలో నచ్చలేదని చెప్పాను కదా, ఇక అప్పుడే నా భుజం మీదకి వచ్చి అలా నిద్రపోయాడు అనమాట. వాడు నిద్రపుచ్చేసిన తర్వాత మా అభి నేను నెంబర్స్ అయితే కౌంట్ చేసుకున్నాము. తర్వాత మా అభికి హోంవర్క్స్ కూడా అయిపోయిన తర్వాత టీవీ పెట్టేసి నేనైతే మేడ మీదకి వచ్చాను బట్టలు తీయడానికి. మా అభి వచ్చిన తర్వాత కొంచెం స్లో అవుతుంది అనమాట నా వర్క్, ఎందుకంటే వాడికి కాసేపు వాడికి టైం ఇవ్వాలి కదా. హోంవర్క్ చేయించడం కానీ, వాడు స్కూల్లో జరిగినవి చెప్పడం కానీ ఇలా చేస్తూ ఉంటాడు. ఇక కొంచెం టైం అయితే అయిపోతుంది. ఇక తర్వాత 5 దాటిన తర్వాత అలా మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుంటాను.
హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ నుంచి సామాన్లు కడగడం అయితే అవ్వలేదు. షింక్ నిండా సామాన్లు అయిపోయాయి. ఇప్పుడైతే నేను త్వర త్వరగా సామాన్లు క్లీన్ చేసేస్తాను. మా అభిని మా చిన్నోడిని తీసుకుని మా వారు హెయిర్ కట్ చేయించడానికి అయితే తీసుకెళ్లారు. అంటే సంక్రాంతి వస్తుంది కదా, బాగా హెయిర్ ఎక్కువ పెరిగిపోయింది మా అభికి, ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట. ఇక సో వాళ్ళిద్దరికీ నేను కటింగ్ చేయించేసి వస్తాననేసి స్కూల్ నుంచి వచ్చాక ఇంకా మా అభి హోంవర్క్స్ అయి కంప్లీట్ చేసేసుకున్నాడు, చూసారు కదా. ఇక తర్వాత ఆఫీస్ నుంచి మా వారు వచ్చి పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను కంప్లీట్ చేసేసుకున్నాను అనుకోండి, ప్రశాంతంగా పనులన్నీ అయిపోతాయి. వాళ్ళకి ఏదో ఒకటి చేసి తినిపించడానికి అయితే ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేసేస్తాను.
నేను సామాన్లు కడిగేటప్పుడు మాత్రం నార్మల్గా అస్సలు కడగలేనండి. ఫోన్లో ఏమైనా వీడియోస్ పెట్టుకొని చూస్తూ కడుగుతాను. లేదంటే అమ్మకి కానీ అక్క చెల్లి వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేసి కానీ మాట్లాడుతూ కడిగితే నాకేంటంటే ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది, అంటే పని చేసినట్టు అనిపించదు అనమాట. అలా చేస్తాను. ఇంట్లో ఎక్కువ వర్క్ ఉన్నా లేదంటే వంట చేసేటప్పుడు ఖచ్చితంగా డైలీ అక్క ఫోన్ చేస్తుంది. 10కి మా వారు వెళ్ళిపోయిన తర్వాత మా అక్క ఫోన్ చేస్తుంది అనమాట. అప్పుడు మా అక్కతో మాట్లాడుకుంటూ నేనైతే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. బట్టలు ఆరేసుకోవడం, అలాగే వంట చేసుకోవడం, ఇవన్నీ చేసేసుకుంటాను అనమాట. మా అక్కకి ఏమైనా పని ఉన్నా మా అక్క చేసుకుంటూ మాట్లాడుతుంది. చెల్లేమో ఆఫీస్కి వెళ్తుంది కాబట్టి ఇక చెల్లి ఈవినింగ్ అలా చేస్తుంది. ఈవినింగ్ మళ్ళీ సామాన్లు కడిగేటప్పుడు మా చెల్లితో మాట్లాడుతూ కడుగుతాను. అస్సలు వర్క్ చేసినట్టు అనిపించదు అనమాట నాకు. ఒకవేళ వాళ్ళిద్దరూ నాకు అందుబాటులో లేరంటే అమ్మ కూడా చేయకపోతే ఫోను, ఇంక నేను ఎలాగ వీడియోస్ ఏమైనా పెట్టుకొని అవి చూస్తూ కడుగుతానమాట. ఇలా అయితే నాకు ఈజీగా అయిపోతుంది. అంతలోపు వేడి నీళ్ళు కూడా పెట్టాను అనమాట. అంటే హీటర్ పెట్టాను. అంటే కటింగ్ చేయించుకొని వస్తారు కదా పిల్లలు, వాళ్ళకి ఇంకా స్నానం పోస్తే అప్పుడు ఏమైనా తినిపించి పడుకోబెట్టేయచ్చు అని చెప్పి మార్నింగ్ నుంచి చిన్నోడు పడుకున్నాడు కానీ అభి పడుకోలేదు. చిన్నోడిని కూడా ఎంతసేపు ఒక గంట కూడా పడుకోలేదండి. మళ్ళీ కటింగ్కి తీసుకువెళ్ళాలని చెప్పి లేపేసాం పాపం మధ్యలోనే. ఇంకా వాడు మరి పడుకుంటాడో వెంటనే లేదో చూడాలి. ముందు హెడ్ బాత్ అయితే చేయించాలి కదా.
కటింగ్ చేయించుకున్నావా? ఏంటది?
Dating.
చిట్టి ఇద్దరు ఒకలాగే ఉన్నారు. హాయ్ అభి, నువ్వు అభివా? నువ్వు ఇద్దరు ఒకేలా ఉన్నారు. అభి ఏం కటింగ్ అది?
షర్ట్ తిప్పి నేను వస్తాను.
ఎన్టీఆరా?
తెలీదు.
తెలీదా?
ఎన్టీఆర్.
ఎన్టీఆరే. ఏంటయ్యి?
I can't.
చాకోబారా? చిట్టి చాకోబారా? స్నానాలు చేయాలి మీరు కదండి.
షర్ట్ కంటించుకుంటున్నాడు కదా.
స్నానాలు చేస్తే తిందరు కదరా మరి.
నీళ్ళు పెట్టలేదా?
పెట్టేసా. ఓ బకెట్ ఆల్రెడీ మరిగిపోయినాయి ఫుల్గా. ఓ బకెట్ మరుగుతున్నాయి. చిట్టి చిట్టి అమ్మకి పెడతావా?
ఇదేంటి చిన్నగా ఉంది, ఇంతవరకు ఉంది.
చిట్టి అమ్మకి పెడతావా? అభి అమ్మకి పెడతావా? చిట్టి అమ్మకి పెడతావా?
ఎవరిని అడుగుతున్నా? అభిని అడుగుతున్నా.
చిట్టి అమ్మకి పెట్టవా?
స్పైడర్ మ్యాన్, నన్ను కాపాడు స్పైడర్ మ్యాన్. అక్కడ ఉన్నారు బూచీలు, నన్ను కాపాడు స్పైడర్ మ్యాన్. ఎక్కడ స్పైడర్ మ్యాన్? అక్కడ స్పైడర్ మ్యాన్, అక్కడ. అక్కడే.
N A N R I R A T.
చిట్టి నువ్వా? hi చిట్టి.
Amma D A T.
ఏంటి?
D A
Thank you.
T.
నాకు భయమేస్తుంది.
ఇంకా చెప్పాను కదండి, నైట్ ఇంకా వీళ్ళకి స్నానాలు అవి పోసేసిన తర్వాత కాసేపటికి అబిలోడు అయితే నిద్రపోయాడు. మా చిన్నోడు మాత్రం పడుకోవట్లేదు. ఆఫ్టర్నూన్ కొంచెం సేపు పడుకున్నాడు కదా, ఇంకెలా అయితే స్పైడర్ మ్యాన్లా ఆడుతూ ఉన్నాడు. మా వారేమో వాకింగ్కి వెళ్ళారు. ఇక ఈరోజు రొటీన్ అయితే ఇలా గడిచిందండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో హైప్ అని ఉంటుంది, హైప్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్స్ చేయట్లేదు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, మీ సపోర్ట్ నాకు ఉంటే. ఓకే, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.